హాయ్ అండి, నేను మీ రంగు జ్యోతిని. నేను ఇప్పుడు ఫిష్ కర్రీ చేస్తున్నానండి. వీడియో కూడా పెడతాను చూడండి. యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తాను, ఇన్స్టాలో కూడా అప్లోడ్ చేస్తాను. యూట్యూబ్లో నా లింక్ అండి rangujyothi1. హాయ్ అండి, నేను ఈరోజు ఫిష్ కర్రీ వండుతున్నాను అండి. ఫిష్ పులుసు, ఫిష్ కేజీ, చింతపండు, అల్లం, గరం మసాలా, ధనియాల పౌడరు, మెంతి పౌడరు, టమాటాలు 2, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లాకు, ఆనియన్స్. చింతపండు ఇప్పుడు నానబెట్టుకుంటానండి. ఫిష్కు కొంచెం ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలండి. ఒకటి వేయించిన కాల్చిన ఉల్లిగడ్డ, చింతపండు నానేసుకున్నాం, ధనియాల పౌడరు, గరం మసాలా, మెంతి పౌడరు, ఒక కాల్చిన ఉల్లిగడ్డ, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ చక్కగా పేస్ట్ చేసుకోవాలి. వీటిని రఘు చేపలు అంటారండి. ఈ రఘు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఐరన్ కడాయి పెట్టుకున్నా. ఇది ఐరన్ కడాయి హెల్త్కి చాలా మంచిదండి. నేను మా అమ్మాయి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది. ఐరన్ కడాయిలో ఏ కర్రీ చేసుకున్నా మన చాలా హెల్త్కి చాలా మంచిదండి. కొంచెం ఇప్పుడు ఫిష్ కూరకు కర్రీ ఆయిల్ కొంచెం వేస్తున్నా. నేనైతే 2 పావుల ఆయిల్ వేసినండి. ఫిష్ కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం ఫిష్ కర్రీ బాగుంటుంది. దీనిలోకి ఆవాలు, జీలకర్ర, పసుపు అన్నీ, ఆనియన్స్, ఇందులోనే ఆవాలు పసుపు కూడా వేసేసానండి. ఉల్లాకు చాలా మంచిదండి, హెల్త్కి కూడా చాలా మంచి. ఫిష్ కర్రీలో ఉల్లాకు వేసుకుంటే ఫిష్ కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం వేగనివ్వాలండి. అండి చూడండి వేగింది. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, ఇందులో సాల్ట్ వేసుకోవాలి. మనం ఇప్పుడు అనుకున్న గ్రైండర్ చేసి పెట్టిన మసాలా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మసాలా కూడా వేగింది. వేగిందంటే ఆయిల్ పైకి వచ్చింది చూడండి. ఈ మసాలా కూడా వేగింది. ఇప్పుడు మనము ఈ ఫిష్లు ఈ ఆయిల్లో వేసుకోవాలి. వీటిని కలుపుకోవాలి. ఎప్పుడైనా ఐరన్ కడాయిలోని ఏ కర్రీ వండుకున్నా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మన హెల్త్కు చాలా మంచిది. నేను ప్రతి ఒక్క కర్రీ అయినా ఏది అయినా ఈ ఐరన్ కడాయిలోనే చేస్తానండి. ఇప్పుడు ఇది మనం కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు వేగినాయండి ఫిష్ కూడా. ఇప్పుడు ఇందులో మనం కారం వేసేసుకోవాలి. మేము కొంచెం కారం తక్కువనే తింటామండి, మీరు మీకు తగినంత వేసుకోవచ్చు. కేజీ చేపలకి ఎంత పడుతుందో అంత మసాలా ఉన్ను అంత కారం కూడా వేసుకోవచ్చు మీరు. కారం వేసాక ఏం చేయాలంటే మన చింతపండు పులుసు ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. కారం తక్కువైన వాళ్ళు కారం వేసుకోవచ్చు. మా వారు కారం తక్కువనే తింటారండి, మా పిల్లలు కూడా కారం తక్కువనే తింటారు. మేము కారం తక్కువనే వేసుకుంటాం. దీన్ని ఇప్పుడు మంచి కొంచెం దగ్గరకు వచ్చేటట్టుగా ఇంకా మరగనివ్వాలి. దగ్గరకు వచ్చినాక దీనిలో కొత్తిమీర వేసుకోవాలి. ఫిష్ కర్రీ రెడీ. ఇప్పుడు మనం కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. పులుసు రెడీ. వేడి వేడిగా చేపల పులుసు రెడీ. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాండి. ఫిష్ కర్రీ ready.